ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, రేపు నీ జీవితంలో మహా అద్భుతమైన రోజులా ఉంటుంది తల్లి. ఎందువల్లంటే నీ సాయినాథుడికి ఇష్టమైన రోజు కాకుండా రోజు మట్టుకే కాకుండా ఒకటవ తేదీ కూడా తల్లి. ఎప్పుడు కూడా నువ్వు అడుగుతూ ఉంటావు కదా నన్ను, బాబా ఈరోజు ఒకటవ తేదీ బాబా, ఈ రోజైనా సరే నాకు జీతం అనేది సరిగ్గా రావాలని కానీ జీతం పెరగాలని కానీ నువ్వు దిగులు పడుతూ ఉండేదానివి కదా. అలాంటి ఒక సమస్య నుంచి నిన్ను బయటపడవేస్తాను. అంతేకాకుండా నా దోసిటి నిండా కూడా వరాలతో నింపి నీ గుమ్మం ముందు నిలబడబోతున్నాను తల్లి ఈ గురువారం నాడు అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. బాబా ఎందుకు ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా
మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
బాబా చెప్పే మాటలు ఏంటో విందామండి. సాధారణంగా అండి ప్రతి గురువారము, ఈరోజు మనకి బుధవారం అంటే మనకి ఒక రేపు తెల్లవారేసరికి బాబా గారికి సంబంధించినంత వరకు కూడా గురువారం నాడు అంటే ఒక పండగలాగా చేసుకుంటూ ఉంటామండి. అటువంటిది మీరందరూ కూడా ఎవరైతే ప్రార్థనలు పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అనే మాటలతో మీ పేరును జోడించి మనకి కమెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. అందరి తరపున ప్రార్థన చేయడం అనేది జరుగుతుంది. ఇంకా అండి ఈరోజు బాబా చెప్పే మాటలు ఏంటో విందాం. ప్రతి గురువారము అండి, అక్క నాకు గురువారం అంటే స్పెషల్ అక్క, నా జీవితంలో గురువారం అంటే నాకు జీవితానికి సంబంధించినంత వరకు కూడా ఎక్కడా లేని ఉత్సాహం అనేది నాకు కలుగుతుంది అని ఎంతోమంది అంటూ ఉన్నారండి. అలాగే
రేపు కూడా మనకి ఈ గురువారం నాడు, అంతేకాకుండా ఒకటో తారీఖు గురువారం అనేది కలిసి రావడం మహా అద్భుతం అండి. అందువల్ల అటువంటి మహా అద్భుతమైన రోజు మన జీవితంలోనే ఒక మహాశక్తివంతమైన ఒక రోజుగా మార్చబోతున్నాను అని చెప్పి బాబా అంటున్నారండి. ఎప్పుడు కూడా మనం ఏదో ఒక కోరిక కోసమో ఏదో ఒక సమస్య కోసమో ఎదురు చూస్తూ ఉంటాం. కానీ అలా కాకుండా బాబా మనకి నా దోసిటి నిండా కూడా నీకు కొన్ని వరాలను ప్రసాదించబోతున్నాను అని బాబా అంటున్నారు అని అంటే ఖచ్చితంగా చేస్తారండి. ఇందులో మనం సందేహపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఇంకా ఎందుకు బాబా అలా అంటున్నారు అని అంటే, నిజంగా అండి మనకి ఎంతోమంది భక్తులకి బాబా వచ్చేసి ఎన్నో అద్భుతాలను చూపిస్తూ ఉన్నారు. అలాగేనండి ఒక గురువారం నాడు నేను ఇలా పూజ చేశాను, నాకు మంచి జరిగింది, ఇంతవరకు జరగలేదు అని బాధపడే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నా కూడా వాళ్ళ నమ్మకమే బాబాని, బాబా ఇంతవరకు కూడా వాళ్ళ నమ్మకాన్ని చూసి వాళ్ళకి తోడుగా ఉంటూనే ఉన్నారు అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి భక్తులలో ఒక భక్తురాలికండి నిజంగా తను ఏ రోజు కూడా అండి తన సమస్యల్ని చూసి తనకి ఏ విషయమైనా సరే జరగలేదని అన్నా కూడా ఎవరైనా సరే అన్నారనుకోండి, నీ బాబాని వచ్చేసి నువ్వు అడుగుతూ ఉన్నావు కానీ ఏం చేశాడు నీ బాబా, ఇంతవరకు కూడా ఏ ఏ ఒక్క సమస్య కూడా తీరలేదు అని అన్నా కూడా తను అస్సలు ఊరుకునేది కాదండి. ఈ రోజు కాకపోతే రేపు తీరుస్తాడు, సాయికి తెలుసు కదా ఏ కోరిక ఎప్పుడు తీర్చాలి అనేది సాయికి తెలుసు కదా అని అందరి మీద కూడా పోట్లాడుతూ ఉండేదండి. నిజంగా అంత ప్రేమాభిమానాలు మనందరము పెట్టుకున్నాం. ఇంకా ఎవరైనా సరే కొంచెం ఎక్కడైనా సరే మీకు ఒక సందేహం అనేది ఉంటే, ఇంకా ఎక్కడైనా సరే బాబా నా కోరిక తీరుస్తారా లేదా అని ఒక సందేహం అనేది ఉంటే అది ఈ రోజుతో అంటే ఒకటవ తారీఖుతో మీరు అది దూరం పెట్టేసేయచ్చండి. ఎందువల్లంటే ఖచ్చితంగా బాబా మనం అడిగిన దానికంటే ఆ భక్తురాలికి నిజంగా ఎప్పుడైతే కనుక ఇలా సపోర్ట్ చేస్తూ బాబా మీద నమ్మకాన్ని, విపరీతమైన నమ్మకం అండి. అసలు బాబా ఇంతవరకు పరీక్ష పెడుతూ ఉంటారనమాట. ఎవరైతే ఓపికతో శ్రద్ధ సబూరి అంటే ఏంటండి మనకి నమ్మకము ఓపిక అనేది ఎవరి దగ్గర అయితే ఎక్కువగా ఉంటుందో, ఎవరైతే చాలా నిదానంగా ఉండగలుగుతారో, ఎవరైతే కనుక ఆ సమస్య అప్పుడే తీరిపోతే నా సమస్యలు తీరిపోయినట్టే కానీ ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అలా అనుకోవడం అనేది చాలా వరకు కూడా కొంచెం తప్పే అయినా కూడా మనకి సమస్యని ఆ సిచ్యువేషన్ బట్టి మనం అనుకుంటూ ఉంటామండి. కానీ అలాంటి సమస్యలకి భయపడకుండా మనం చాలా వరకు కూడా ఆ సమస్య మనకి అప్పుడు పెద్దదిగా అనిపిస్తుందండి. కొంచెం నిదానంగా ఓపికగా ఉండగలిగితే నిజంగా అందుకు తగిన పది రెట్లు ఫలితాన్ని ఇవ్వబోయే ఒక మంచి అద్భుతాన్ని బాబా మనకి చూపిస్తారు. అలాగే ఆ రోజు ఆ భక్తురాలి విషయంలో అండి, ఆ రోజు ఒకటో తారీఖు ఇలాగే గురువారం అండి, ప్రతిసారి కూడా అండి గురువారం గురువారం మనం గు గుడికి వెళ్ళడం పూజలు చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా రేపు ఒకటో తారీఖు గురువారం నాడు ఖచ్చితంగా అందరూ గుడికి వెళ్ళండి ఫ్రెండ్స్. నిజంగా ఒక అద్భుతాన్ని బాబా మీకు చూపిస్తారు. ఆ అద్భుతం అనేది మీ జీవితంలో మరపురాని ఒక శక్తివంతమైన ఒక రోజుగా మారుతుంది అని. నిజంగా అండి ఇది నేననే మాట కాదండి, నా జీవితంలో మట్టుకే కాకుండా నా జీవితంలో కూడా ప్రతి గురువారము కూడా బాబా ఏదో ఒక అద్భుతాలు చేస్తూనే ఉన్నారు. ఇలా నేను మీ అందరితో మాట్లాడగలుగుతున్నాను, ఇంత నమ్మకంతో మాట్లాడగలుగుతున్నాను అని అంటే బాబా మనందరికీ తోడుగా ఉన్నారని అర్థమండి. అలాగా ఆ భక్తురాలికి కూడా ఆ రోజు ఒకటో తారీఖు అండి గుడికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఇలా ఇంత నమ్మకంతో ఉన్న భక్తురాల్ని బాబా ఎప్పుడైనా చేయి వదలడం అనేది జరుగుతుందా అండి? జరగదు కదా. అందువల్ల తను ఎప్పుడు కూడా నోరు తెరిచి ఏం అడగలేదు. ఎంతమంది దూషించినా, ఎంతమంది నిరాశపరిచినా, ఎంతోమంది వచ్చేసి తనని హీనంగా మాట్లాడినా కూడా తను ఎలాగ కొంచెం కూడా నాకు ఇది జరగదు అన్న ఒక అపనమ్మకాన్ని తన మనసులోనికి రాలే రానివ్వలేదండి. అందువల్ల బాబా తనకి చూడండి ఫ్రెండ్స్, ఎంత గొప్ప అదృష్టాన్ని తనకిచ్చారు అని అంటే తను ఊహించనే ఊహించలేదండి. తనకి మా తనకి ఒక ఉద్యోగం చేసుకుంటున్నా కూడా, తను ఉద్యోగం చేసుకుంటుందండి, ఒక చిన్న ఉద్యోగం. తను తన మటుకే కాకుండా తన హస్బెండ్కి కూడా జీతం పెరగట్లేదని ఏదో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి కదా. అలా కాకుండా తనకి ఒక ఫారెన్ వెళ్ళే అవకాశాన్ని, అంటే అండి తను ఒక చిన్న బిజినెస్, తన చిన్న ఉద్యోగం చేసుకుంటుంది. తను వేరే వేరే వాళ్ళ ద్వారా ఆఫర్ అనేది తనకు వస్తుందండి. అంటే వేరే వాళ్ళు వెళ్ళాల్సింది యుఎస్ఏ వెళ్ళాల్సిన అవసరం అనమాట. అది ఏం చేసింది అని అంటే వాళ్ళు వెళ్ళడానికి అవసరం లే వెళ్ళడం కుదరలేక ఆ అవకాశం అనేది తనకు వచ్చిందండి. అసలు తను ఏమని ఇలాంటి అవకాశాన్ని తను ఊహించని ఊహించలే. అదొక అది ఒక పెద్ద కల అండి తనకి. నేను అసలు మామూలుగా ఇక్కడి నుంచి వేరే ఊరు వెళ్ళాలంటే, ఒక ఫ్లైట్లో వెళ్ళాలన్నా, వేరే దేశానికి వెళ్ళాలన్నా మనకి ఎన్నో ఆశలు అనేవి ఉంటూ ఉంటాయి, కోరికలు ఉంటూ ఉంటాయి. ఒక విమానంలో పైకి వెళ్ళినప్పుడల్లా అయ్యో నేను ఎప్పుడు వెళ్తానో ఏంటో, ఇంతవరకు విమానంలో వెళ్ళింది లేదు నేను అని అనుకునే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా అండి నిజంగా ఊహించని అద్భుతాల్ని బాబా చేస్తారనమాట. ఆ ఒకటో తారీఖున తనకి ఆఫీస్ నుంచి ఫోన్ రావడం అనేది జరిగింది. అమ్మ ఇలాగా మిమ్మల్ని అమెరికా పంపించడం కోసం మా కంపెనీ నుంచి కొన్ని ఆర్డర్స్ అనేవి అనేవి వచ్చాయి, మీరు ఒక్కసారి ఆఫీస్కి వచ్చి మా కలవండి అని చెప్పి. నిజంగా అది ఆల్రెడీ కూడా సెలెక్ట్ అయిపోయారండి. వేరే వాళ్ళు వెళ్ళాల్సింది అది క్యాన్సిల్ అయిపోయి చూడండి ఫ్రెండ్స్, నిజంగా తనకి ఈ అవకాశం అనేది రాదు, నేను ఇలాంటి అవకాశాలను ఎదురు చూడడానికి కూడా నేను అర్హురాల్ని కాదు అని తనని తననే అనుకుంటూ ఎప్పటికైనా సరే బాబా నాకు ఒక తనకి తగిన మామూలుగా చిన్న చిన్న అవకాశాలు వస్తే చాలు అని అనుకుందే కానీ పెద్ద అవకాశం కోసం తను ఎప్పుడూ కూడా ఎదురు చూడలేదండి. అలాంటిది ఊహించని ఒక జీవితంలో ఒక అద్భుతంలా మారిపోయిందండి తనకి. ఇంకా ఎప్పుడైతే తనకు అవకాశం వచ్చిందో ఇంకప్పటి నుంచి కూడా తన జీవితమే మారిపోయిందండి. అందువల్ల అలాంటి శక్తివంతమైన ఒక రోజుగా మన జీవితంలో కూడా మారటానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అందువల్ల మీరందరూ కూడా చాలా ధైర్యంగా ఉండండి, ఓపికతో ఉండండి అని బాబా అంటున్నారు, నేను అనటం లేదండి. అలా ఓపికతో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి మంచి ఫలితాలతో ఈరోజు చాలా వరకు కూడా హ్యాపీగా ఉన్నారు. మనందరము కూడా చక్కగా ఇలాగే హ్యాపీగా ఉండాలి అని బాబా ఇచ్చే దోసెటి నిండా కూడా ఇచ్చే వరాలని మనం అందుకుంటూ జీవితాంతము సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మన మీకు అందరికీ కూడా ఎంతో నమ్మకాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.